మనం చూస్తున్నాం sunday nattu kolla market. దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా Ongole. ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం పది గంటల దాకా అయితే మార్కెట్ అయితే ఉంటుందండి. రేట్లు ఎలా ఉన్నాయి ఏందనేది కనుక్కుందాం. ఈ వీడియోలో కనపడుతున్న పూల కాకినేమలు వచ్చేసి మూడు వేలుగా అయితే దీని ధర చెప్పడం జరిగింది. మీడియం సైజు, మీడియము అంటే ఇరవై ఒకటి ఉండిద్దండి. బరువు వచ్చేసి రెండున్నర కేజీగా అయితే ఉంటుందన్నారు. మూడు వేలుగా దీని ధర చెప్పారు.
ఏం తమ్ముడు?
నెమలండి, మీడియం సైజు. దీని ధర వచ్చేసి మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది.
ఇదిగో ఇక్కడ ఇక్కడ ఏయ్ ఇటు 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 షెడ్డు కళ్ళి
బరువు వచ్చేసి రెండున్నర కేజీ అయితే వెయిట్ ఉంటుంది. ఫోన్ నెంబర్ అదేగా. ఎంత?
నువ్వు పెట్టావు నీ అమ్మ అది.
మూడు ఆగా. ఏమి రంగు అన్నది? రంగు రంగు ఏమి రంగు?
నెమలి
నెమల. దాని ధర ఎంత చెప్తున్నా?
నాలుగు వేలు
నాలుగు వేలు. ఎన్ని కేజీలు ఉండిద్ది?
మూడు ఉంది.
మూడు ఉంది. మూడు కేజీలు అయితే వెయిట్ అయితే ఉందండి. మీడియం సైజు. దీని ధర వచ్చేసి నాలుగు వేలుగా అయితే చెప్పడం జరిగింది. ఎంత చెప్పామన్నా?
రేట్ అని చెప్పాను, వీడియో తీసుకుంటున్నాడు.
రేటు చెప్పు. నువ్వు నువ్వు కనపడతావా? నువ్వు రేటు చెప్పు అన్నా.
మూడున్నర
మూడున్నర వెయ్యా? ఓకే. మీడియం సైజ్ అండి. ఎంత బరువు ఉండిద్ది?
మూడు కేజీలు.
మూడు కేజీలు అయితే వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి మూడు వేల ఐదు వందలుగా అయితే చెప్పడం జరిగింది. కావాల్సిన వాళ్ళు పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. పూల అండి. దీని ధర వచ్చేసి ఇరవై ఐదు వందలుగా అయితే దీని ధర చెప్పడం జరిగింది. దీని బరువు వచ్చేసి రెండున్నర కేజీ అయితే వెయిట్ ఉంటుంది. డ్యాగ్ అండి. దీని ధర వచ్చేసి మూడు వేల మూడు వేల రెండు వందలకి అయితే చెప్పడం జరిగింది. డ్యాగ దీని ధర వచ్చేసి మూడు వేల రెండు వందలుగా చెప్పడం జరిగింది. మీడియం సైజే. దీని బరువు వచ్చేసి మూడు కేజీలు అయితే ఉంటుందన్నారు. డ్యాగ్ అండి, మంచి సైజు కోడి. ఎంత? ఏది డ్యాగా? డ్యాగ్ అయితే బొంగు తెలుపు డ్యాగ్ అండి. దీని ధర వచ్చేసి మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది. మీడియం సైజు, ఇరవై మూడు సైజు ఉంటుంది. ఇరవై మూడు సైజు ఉండిద్ది, మూడున్నర కేజీ పైనే ఉండిద్ది. దీని ధర వచ్చేసి మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది కోడి. ఇది ఎంత చెప్పాడు? ఒక్క నిమిషం అన్న అన్న ఇది ఎంత చెప్పాడు?
నాలుగు వేలు.
దీని ధర వచ్చేసి నాలుగు వేలు అయితే చెప్పడం జరిగిందండి. ఇది బొంగ తెలుపు డ్యాగే. ఇది కూడా మీడియం సైజు, ఫోర్ కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది. నాలుగు వేలుగా అయితే దీని ధర చెప్పడం జరిగింది.